అందరికీ నమస్కారం. ఈ వీడియో మీ కంట పడితే చాలు, మీకు అదృష్టం తలుపు తట్టినట్లే. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ కథ వినరు. ఈ కథను ధ్యాస పెట్టి వినండి చాలు, మీ జీవితమే మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఇది నిజ జీవితంలో జరిగిన కథ. ఈ కథను విన్నా, ఎవరైనా వినిపించినా, లేదా మీరే ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇక కథను విందాం. శక్తిపీఠాలలో మధుర మీనాక్షి ఆలయపీఠం ముఖ్యమైనది. అందమైన నేత్రాలతో ఒకే ఒక్క మరతక శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలగలిపిన మరతకమణి శరీర కాంతి అమ్మ ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణంలో మణిద్వీప వర్ణనల ఆ ఆలయాన్ని పాండ్యరాజులు నిర్మించారు. చతుష్ట షష్ఠి కుల నిలయమైన మీనాక్షి రాత్రి వేళల్లో ప్రాణహింసకు పాల్పడేది. ఆమెను శాంతింపచేయడానికి దేశం మొత్తం మీద వేద పండితులు, ఋత్వికులను పిలిపించిన పాండ్యరాజులు యజ్ఞాలు, యాగాలు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారిని కబళించింది అమ్మవారు. చేసేది లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవ్వరూ తిరగకూడదంటూ నిషేధాజ్ఞలు విధించారు. నా మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే ఆ అమ్మవారి కోపాగ్నికి ఆహుతి అవ్వాల్సిందే. అక్కడ క్షేత్రపాలకుడు, అమ్మవారి అర్ధభాగమైన సుందరేశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవేరి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు. తన శరీరంలోని అర్ధభాగమైన అమ్మవారిని అవమానిస్తే తనని తాను అవమానించుకోవడమే అని భావించాడు. అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టారు ఆదిశంకరాచార్యులు. ఆదిశంకరాచార్యులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాండ్యరాజులు సకల మర్యాదలు చేశారు. అయితే ఈరోజు రాత్రి తాను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అన్న ఆదిశంకరాచార్యుల మాట విని పాండ్యరాజు వణికిపోయాడు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి రాత్రివేళ తాపస శక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణిని బలి తీసుకుంటుందని రాజ్యంలో జరుగుతున్నదంతా కూడా చెప్పాడు రాజు.
అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులు గృహస్థులు భిక్ష స్వీకరించే వరకే ఉండాలి, కానీ ఆ ఇంట ఉండరాదని చెప్పి జగన్మాత ఆలయానికి వెళ్తాను, అడ్డు చెప్పొద్దు అని అన్నారు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రహ్మచారిణిని ఇక చూడనేమో అని పాండ్యరాజు అని ఆవేదన చెందాడు. ఆదిశంకరాచార్యులను ఆలయంలోనికి తీసుకుని వెళ్ళి తిరిగి రాజు అంతఃపురానికి వెళ్ళాడు. పాండ్యరాజుకు ఆ రాత్రంతా నిద్రలేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది, ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందని ఆ రాజు బాధపడ్డాడు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకొని ఆదిశంకరాచార్యులు ధ్యానంలో కూర్చొని ఉన్నారు. గర్భగుడిలో అత్యంత ప్రశాంతంగా కరుణారసాన్ని కురిపిస్తున్నట్లు ఉంటుంది. అప్పటి వరకు అక్కడ వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఉన్నపాటుగా ఆలయంలోని గంటలన్నీ వాటంతట అదే మోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలోని ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిల్చుంటుంది. అర్ధనారీశ్వరుడి వైపు తిరిగి నమస్కరించింది. అడుగులో అడుగు వేస్తుంది. ఇంతలో ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యానం చేస్తూ ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరతను ఇంత తేజస్సుతో బాలశివుడిలా ఉన్నాడు? ఏంటి తనని చూస్తే అమ్మ ప్రేమ పెళ్ళిబుక్కుతుంది ఏంటో అని అమ్మవారు తనకు తానే ప్రశ్నను సంధించుకుంది. కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఒక నీడలాంటి రూపం ఆమెను ఆవహించింది. సాత్విక రూపం పోయి మహాకాళి స్వరూపంగా మారిపోయింది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆదిశంకరాచార్యులు అమ్మవారిని కల్లారా చూశారు. తల్లి ఎంత అందవిహీనంగా ఉన్నా పిల్లలకు అందంగానే కనబడుతుంది అన్నట్లు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టారు. ఆదిశంకరాచార్యులను కబలించేందుకు అడుగులు ముందుకు వేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం విని చటుక్కున ఆగిపోయింది. మీనాక్షి కొలువైన క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆదిశంకరాచార్యుల వారు. అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆదిశంకరాచార్యులను, నువ్వు ఎవరు? నేను సంహారం చేసిన సమీపంలో నువ్వు ఇక్కడ ఏమి చేస్తూ ఉన్నావు? అడ్డు తొలగు అని అమ్మవారు అంది. నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే, కానీ నీ వాక్కు విని ఆగిపోయాను అని మీనాక్షి అమ్మవారు చెప్పింది. అమ్మవారికి సాష్టాంగ దండ నమస్కారాలు చేసి ఆదిశంకరాచార్యులు అమ్మా శాంభవి, చంద్రమౌళి, రవల అంటూ స్తుతించారు. కరిగిపోయిన ఆ తల్లి నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంది. అమ్మా, నాతో పాసికలు ఆడుతావా? పసిపిల్లవాడు అడిగినట్లు అడిగాడు బాలశంకరుడు. తప్పక ఆడుతాను నాయనా, కానీ ఆట అన్నాక పందెం ఉండాలి కదా, అందుకే ఒక నిబంధన పెడతా అని అంది మీనాక్షి. నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు నేను సంవత్సర కాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అని అమ్మవారు అంది. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినదే దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామావళి స్తోత్రాలు. అమ్మా, ఆటలో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపివేయాలి. నేను ఓడిపోతే మొదట నేను నీకు ఆహారం అవుతా అన్నాడు ఆదిశంకరాచార్యులు. అదే సమయంలో పరమేశ్వరుడు నుంచి ఒక కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరాచార్యుని శరీరంలో ప్రవేశించడం ఆ తల్లి గమనించలేదు. తరువాత పాచికలు సృష్టించిన అమ్మవారు చిన్నవాడివి కదా, ఆట మొదలుపెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరి ఎవరితోనూ పాచికలాడని తల్లివి సాధారణ మానవుడైన నాతో ఆడడానికి అంగీకరించావు. అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైనది, మహోత్తరమైనది అన్నారు ఆదిశంకరాచార్యులు. నిన్ను స్మరిస్తూ ఆడుతాను తల్లి అంటూ ఆట మొదలుపెట్టాడు శంకరాచార్యులు. సృష్టి స్థితి లయలను నేను నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళల్లో, చూపుల్లో, ఎరుపుల్లో అహం కనిపించాయి. విజయం నాదే కదా అని అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారా పొందిన అవమానం, దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది. అది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆదిశంకరాచార్యులు. అప్పుడు భక్తి పారవస్యంతో అమ్మవారికి మొక్కుతూ. అమ్మవారు దిగ్భ్రాంతి చెందింది. నాయనా, నీ ప్రతి అక్షరం కూడా ఒక కవిత్వమే. ఆ ప్రతి కవిత స్తోత్రమే. ఆ స్తోత్రం ప్రతీది స్మృతి సమ్మతమే, వేదమే, వేదవాణి అయి అలరారుగాక.
అని దీవించింది. ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తన స్థానంలో అమ్మవారు కూర్చుంటుంది. ఆ క్షణం ఆమె శాంత స్వరూపిణిగా మారి యోగిని ఓడించకూడదు అని అమ్మలాగా ఆలోచించింది. అదే శంకరాచార్యులు తొలి విజయం ఇదే. సంహారానికి వెళ్తున్న అమ్మవారిని వెనక్కు పంపించి మళ్ళీ శాంత స్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాలు చెప్తూ స్తుతిస్తూ ఆట తెల్లవారి వరకు సాగింది. అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు, నేను ఓడిపోతే సంహారం ఆపేయాలి అంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది మీనాక్షి అమ్మవారు. కుండలిని యోగ శ్లోకాల సహస్రనామాలతో స్తోత్రం చదువుతూ పాచికలు కదిపారు. దూరంగా శివభక్తులు రాక నమక చమకాలు, అమ్మవారి సుప్రభాతాలు, గానాలు ప్రారంభమయ్యాయి. నాయనా, చివరి బంధం నాది. నా పావులన్నీ మద్దివిడిలో వచ్చాయి. నేను గెలిచాను అంది అమ్మవారు. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావలసింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఆటవైపు తేరిపారి చూసి, చూడమ్మా, సంఖ్యాశాస్త్రపరంగా మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నారు ఆదిశంకరాచార్యులు. నవరణాలతో కూడిన శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలోని ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తాపస శక్తి మాయమైంది. శ్రీచక్రం నీ దేహం అయితే సహస్రనామావళి నీ నామం. నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తపశ్శక్తిని ధారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, ఈ ఉనికిని అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే అస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనం అయిపోతుంది అని చెప్పి ఆగిపోయారు శంకరాచార్యులు. అప్పటి వరకు పాచికలు ఆడేందుకు గీచిన గడువు శ్రీచక్రమని గాని తనను అందులో ప్రతిష్ఠించి ఉంచాడు. అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు, దేవి, నీ అహాన్ని, తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. అందరూ నిర్దాక్షిణ్యంగా బలైపోయారు. ఈ ప్రాణకోటిని రక్షించేది ఎవరు? నీ తాపస శక్తిని ఎవరూ జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధశరీరాన్ని అవమానపరచడమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షి భూతాలుగా ఉండిపోయాము. నీ తాపస శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రభూతంగా సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణజన్ముడు దిగిరావాలి. ఏ మలినం అంటని బాల్యంలోనే సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రదృష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను. ఇతడు నా అంశతో జన్మించిన అపర బాలశంకరుడు. నిరాడంబరంగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడైన నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారి ముఖం శాంతితో చోట చేసుకుంది. ఆలయం రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు. అక్కడ దృశ్యాన్ని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చున్న పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు. అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచునైన మీనాక్షి ఇక రాత్రివేళ తాపస శక్తిగా మారదని పాండ్యరాజుకు అభయం ఇచ్చి మాయమైపోయారు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన, స్మరించిన నిబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్న వారికి సర్వ కోరికలు నెరవేరుతాయి అని అంటారు మన పెద్దలు. ఆదిశంకరులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలోకి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయింది. అందుకే ఆ ప్రాంతంలో మోకారిల్లిన ఏదో దివ్యశక్తి ఆవహించినట్టే ఉంటుంది అంటున్నారు భక్తులు. ఈ కథ విన్నా ఎవరైనా చెప్పినా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉండే గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి.